అండ్ రామకృష్ణ అంటే అందరు హీరోల చేత దెబ్బలు తిన్న వ్యక్తి, అది వృత్తి తప్పదు.
అవును, వృత్తి.
అయితే రామకృష్ణ వల్ల దెబ్బతిన్న ఒక హీరో ఉన్నాడంట, నేరుగా కాళ్ళ మీద పడిపోయారంట ఆ దెబ్బ తగలంగానే.
పడిపోయాడు.
ఆ హీరో ఎవరు, ఏ సినిమాకి ఎప్పుడు జరిగింది?
అవును, బోయపాటి గారి సినిమా జరిగింది.
ఎవరు హీరో ఎవరు?
ఆయన పెద్ద ఆయన మహానుభావుడు బాలయ్య.
<chuckles>
తప్పదు, కాళ్ళ మీద పడాల్సి వచ్చింది.
ఏం జరిగింది ఆ రోజు?
అంటే తప్పు, ఆయన కాలు జారి వచ్చి గుద్దుకున్నాడు. అది నేను ఆ మాట ఆయనకి చెప్పలేను, పెద్ద ఆయన కదా.
అంతే కదా! ఏ సినిమా సార్ ఇది?
అదే బోయపాటి గారిదే సినిమా పేరు ఏదో పేరు, ఈ అఖండ అఖండ 2 కాదు, దానికి ముందు లెజెండా ఏదో ఉంది.
లెజెండ్. ఓకే. ఆ! చెప్పండి.
వైజాగ్లో.
వైజాగ్‌లో. హ్మ్.
వైజాగ్లో కాలు జారింది.
హ్మ్.
ఆయన నన్ను కొట్టడానికి వచ్చి కాలు జారింది, అదే ముందుకు వచ్చి గుద్దుకున్నాడు.
హ్మ్.
తర్వాత కాళ్ళ మీద పడిపోయాము. దాన్ని పెద్ద పబ్లిసిటీ కానీలే, దాన్ని ఇమ్మీడియట్గా కాళ్ళ మీద పడిపోయాను నేను.
హ్మ్.
నాది నా దెబ్బ, నా తప్పు కదా చెప్పేశాడు.
చెప్పేసాడాయన.
నాది మాస్టర్, నాది, సారీ సారీ మాస్టర్ అని చెప్పాడు.
హ్మ్.
మాస్టర్ కూడా చెప్పాడు, మాస్టర్ నాదే ప్రాబ్లం.
హ్మ్.
అంటే మనల్ని ఆయన వాళ్ళు ఏమన్నా బయట ఉండి చూస్తే వీళ్ళందరూ ఏమన్నా అనుకుంటారేమోనని నేను ఇమీడియట్గా క్యాచ్.
హ్మ్.
ఆయన ఎన్నో సినిమాలు చేసిండు ఆయన కదా.
అవునవును.